హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎగ్ సేమియా. ఈ ఎగ్ సేమియాల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ ఎగ్ సేమియాల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఎగ్ సేమియాలని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 1 కప్పు కంటే కొంచెం తక్కువగా సేమియాలను వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ సేమియాలని బాగా ఫ్రై చేయండి. నేను ఇక్కడ వేయించిన సేమియాలనే తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో నార్మల్ సేమియాలైనా తీసుకొని వీటిని బాగా ఫ్రై చేయొచ్చండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక 2-3 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని 3 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ సేమియాలని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికేంత వరకు వీటిని కుక్ చేయండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలుపుకొని ఈ సేమియాలని ఒక 2-3 నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సేమియాలు అనేవి మనకి చక్కగా ఉడికేంత వరకు వీటిని ఉడికించండి. చూడండి, మనకి సేమియాలు అనేవి ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒకటి పట్టుకొని చూస్తే ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు విరిగిపోయినప్పుడు మనకి సేమియాలు అనేవి చక్కగా ఉడికిపోయినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా చల్లటి నీళ్ళని వేసుకొని వీటిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఈ సేమియాలలో చల్లటి నీళ్ళు వేసుకొని ఉంచుకోవడం వల్ల మనకి సేమియాలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా చాలా చక్కగా పొడి పొడిలాడుతూ మనకి ఎగ్ సేమియా అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడైతే 4 ఎగ్స్ వరకు తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో మీకు నచ్చినట్లుగా ఎగ్స్ని తీసుకోండి.
ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఎగ్స్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఈ ఎగ్ సేమియా అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, మనకి ఎగ్స్ అనేవి ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి చిటికెడు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఈ ఎగ్ సేమియాలో మిరియాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసి ఎగ్స్ అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిపోయినాక దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో మీకు నచ్చిన వెజిటబుల్స్ని యూజ్ చేసుకోవచ్చండి. మీకు బీన్స్ అనేది అందుబాటులో ఉన్నా కూడా బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వెజిటబుల్స్ అనేవి చక్కగా ఉడికేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. మూత పెట్టేసి వీటిని ఒక 2-3 నిమిషాల పాటు క్యారెట్ ముక్కలు అవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ ముక్కల్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి క్యారెట్ ముక్కలు అనేవి కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న సేమియాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇలా సేమియాలు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా సేమియాలు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెజిటబుల్స్ మొత్తం సేమియాలో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఈ ఎగ్ సేమియా అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది మనం ముందుగా వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ సేమియాలకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి.
ఇలా కారం అనేది అలానే సాల్ట్ కూడా ఈ సేమియాలకి పట్టేంత వరకు ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని చివరిగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఎగ్ మిక్స్చర్ ఏదైతే ఉంటుందో ఆ ఎగ్ మిక్స్చర్ని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియా అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ సేమియాలని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ సేమియాని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. ఈ ఎగ్ సేమియాని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching.